సూర్య చంద్రులను ఆపిన దేవుడు. Praise the Lord. గుర్తుపెట్టుకుని ప్రియమైన దేవుని బిడ్డ, ఎన్ని కష్టాలైనా గుర్తుపెట్టుకోవాలి. మనం చూస్తున్న సూర్యుడు చంద్రుడు దేవుని చేత సృజించబడిన వారు. ఎవరు చెప్పారండి సూర్యుడికి ఇంతసేపే ఉండి తను వెళ్ళిపోవాలని? ఎవరు చెప్పారు చంద్రుడికి నువ్వు రాత్రి పూటలే రావాలని? ఎవరు చెప్పారు వర్షానికి నువ్వు వర్షాకాలంలో పడాలని? దాని వెనకాలంతా కూడా దేవుడు ఉన్నారు. మన బాబు ఏబీసీలు వచ్చాయంటే గుర్తుపెట్టుకోవాలి, ఆ ఏబీసీలు నేర్పించే ఒక టీచర్ వెనక ఉంటారు. మన పిల్లలకి వంట వచ్చిందంటే వంట నేర్పించే తల్లి ఉందని మనం మర్చిపోకూడదు. హల్లెలూయా. ఈ రోజు మీకు ఈ కట్టడము, ఈ చర్చ్ కనిపిస్తుందంటే దీన్ని కట్టిన బిల్డర్ అన్న వ్యక్తి కూడా ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజు ఈ బొట్లు మీకు కనిపిస్తున్నాయంటే దీన్ని డెకరేట్ చేసే వ్యక్తి వెనకాల ఉన్నారు. అలాగే మన జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా గుర్తుపెట్టుకోండి, వాటిని తీసే దేవుడు కూడా ఉండాలి కదా, తీసే వ్యక్తి కూడా ఉండాలి కదా. ప్రతి దానికి కూడా ఒక వ్యక్తి వెనకాల ఉంటారు. ఒక కారు ఊరికే నడదు, ఆ కారు నడిపే